హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. So ఈరోజు అయితే నేను మీకు కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపిస్తానండి. ఇక్కడైతే మనకి కృష్ణుడి స్టాచ్యూ అనమాట నేను చూపించేది. హైట్ మాత్రం ఎక్కువ ఏమీ కాదండి, ఇది చిన్నగా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు ఇంట్లో పెట్టుకోవడానికి కొంతమంది, ఆ చిన్నగా సరిపడేదేనండి. అలానే పూజా మందిరంలో పెడతారు త్రీ ఇంచెస్ ఆ హైట్ అంటే ఆ హైట్ ఐటమ్ అయితే కాదండి ఇది. అంటే చిన్నగా క్యూట్గా ఇష్టపడుతూ ఉంటారు, సో వాళ్ళకైతే సెట్ అవే కృష్ణుడి స్టాచ్యూ అండి ఇది. సో ఈ కృష్ణుడి స్టాచ్యూ అయితే మీకు చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. మనకి బ్రాస్ కూడా ఒక మంచి బ్రాస్ ఐటమ్ వచ్చిందండి ఇక్కడ చూస్తున్నట్టయితే. ఇంకా కింద అయితే ఒక చిన్న వీడియో అయితే మీకు డిస్ప్లే అవుతుంది కదా, ఆ వీడియోలో ఐటమ్స్ ఏమైనా చూడాలి, ఆ వీడియో చూడాలి అని అనుకుంటే మీకు ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసినట్టయితే మీకు ఆ వీడియోస్ అన్నీ క్లియర్గా తెలుస్తాయండి. నేను జస్ట్ ఇలాంటి ఐటెం కూడా ఉంటాయి అని చెప్పేసి కొత్త వాళ్ళు ఉంటే తెలియడాని కోసం ఆ చిన్న వీడియో క్లిప్ కూడా యాడ్ చేశాను అనమాట పక్కన. సో మీకైతే ఇప్పుడు నేను డిఫరెంట్ మోడల్ ఐటమ్స్ అయితే చూపిస్తున్నానండి, లేటెస్ట్ కలెక్షన్. నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళందరికీ తెలుస్తుంది, రోజు నేను కొన్ని బ్రాస్ ఐటమ్ కలెక్షన్ అయితే చూపిస్తూ ఉంటాను. వాటిలో ఏవి లేటెస్ట్గా వస్తూ ఉంటే అవన్నీ మీ అందరికీ అప్డేట్ చేసి చూపిస్తూ ఉంటానని కూడా తెలుసు. సో అలా ఎవరికైనా నచ్చినట్టయితే ఐటమ్స్ ఏమైనా కింద డిస్క్రిప్షన్లో మీకు ఒక WhatsApp నెంబర్ ప్రొవైడ్ చేస్తానండి. ఆ నెంబర్కి కనుక కాంటాక్ట్ చేసినట్టయితే మీరు మీరు ఈజీగా ఆన్లైన్ ద్వారా షాపింగ్ చేసేయచ్చండి సింపుల్గా. ఇంకా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ ఇవ్వడానికి ఏం హెసిటేట్ అవ్వకండి, ఇవ్వండి, రిక్వెస్ట్ అనమాట. ఇంకా మీరు చూసినట్టయితే ఈరోజైతే కొన్ని డిఫరెంట్ ఐటమ్స్ అయితే కనిపిస్తాయండి మీకు వీడియోలో. కొన్ని అయితే ప్రీవియస్ వీడియో చూసిన వాళ్ళైతే తెలుస్తుంది అనమాట, రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైనా. కొన్ని వీడియోస్లో ఇవి రెగ్యులర్గా చూపించను కాబట్టి నేను మళ్ళీ క్లిప్ అయితే యాడ్ చేయడం జరిగిందండి. సో రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే ఇది ఆల్రెడీ చూసినట్టు అనిపిస్తుంది, బట్ వీటిల్లో కూడా నేను కొన్ని కొత్త ఐటమ్స్ అయితే యాడ్ చేయడం జరిగిందండి. ఇంకా రెగ్యులర్గా అయితే మనకు చాలామంది అడుగుతూ ఉంటున్నారు బ్రాస్ ఐటమ్ కలెక్షన్, నేను రెగ్యులర్గా పంపిస్తానే ఉంటున్నాను. ఇప్పుడు కొంచెం అందుకే కొంచెం బిజీ అవి వీడియోస్ అవి అప్లోడ్ చేయడానికి నాకు అవ్వలేదండి. కొంచెం ఫెస్టివల్కి షాపింగ్ అని చెప్పేసి అటు ఇటు ఉండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీకు వచ్చే అన్నీ కూడా ప్యూర్ బ్రాస్ ఐటమేనండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ బ్రాస్ ఐటమ్ వస్తుంది, మంచి ప్యూర్. మీరు కంచు సెలెక్ట్ చేసుకున్న కంచు కూడా అది ప్యూర్ కంచే వస్తుందండి. మీరు కొనుక్కునే ఐటెంలో అయితే మీకు ఎలాంటి డౌట్ ఉండదు. అంటే ఆన్లైన్లో పంపిస్తారు అంటే చూపించిన ఐటెం ఒకటి, ఈ డెలివరీ అవ్వే ఐటెం ఒకటి అని కొంతమంది ఒక అపోహలో ఉంటారండి. అలా ఏం కాదు, ఇది వెబ్సైట్స్ నుంచి వచ్చేవి కాదు కాబట్టి మీకు అలాంటి మోసం ఏం జరగదండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చు అనమాట.
సో ఆల్రెడీ పాతప్పటి నుంచి తీసుకునే వాళ్ళకైతే నాకైతే మంచి రివ్యూసే ఇచ్చారండి. ఇంకా ఇక్కడ మీరు చూసేవన్నీ కూడా అజ్రం బ్రాస్ ఐటమ్ అన్నమాట. సో అజ్రం బ్రాస్ అంటే మీకు ఆల్రెడీ ఒక నమ్మకం ఉండే ఉంటుంది, పర్టికులర్గా నేను చెప్పనవసరం లేదు ఎలాంటి ఐటమా ఏంటా అని చెప్పేసి. మీకు ఇక్కడైతే డిఫరెంట్ కలెక్షన్ కనిపిస్తూ ఉంటాయండి. సో మంచి ప్యూర్ బ్రాస్ ఐటమ్ అండి ఇదంతా కూడా. మీకు దియాస్ కావాలన్నా వెరైటీ కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా ఐడల్స్లో కూడా చాలా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ చూస్తే మీరు ఇదేంటి కొన్ని కొన్ని దియాస్ అని చెప్పేసి కొత్త మోడల్గా వచ్చే దేవుడి విగ్రహాలు. ఇంకా దేవుడి విగ్రహాలు ఇంతవరకు మనకి మోడల్స్ ఇన్ని మోడల్స్ వచ్చేవి కాదండి, వచ్చేవి కానీ జస్ట్ మనకి ఫోటో ఫ్రేమ్స్ రూపంలో పెట్టేసి పెట్టేవాళ్ళం, ఫోటో ఫోటో ఫ్రేమ్స్ లాగా. బట్ ఇప్పుడు మనకి ఐడల్స్ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి అందరూ ఐడల్స్ పెట్టుకోవడానికి ఇష్టపడుతున్నారనమాట. సో అందుకోసమే వీటికి క్రేజ్ ఎక్కువ పెరిగిందండి. మనం ఏదన్నా ప్రత్యేకంగా పూజ చేసుకోవాలి, ప్రత్యేకించి ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క రోజు చేస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళు మంచి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి సో పర్చేస్ చేయడానికి. బట్ అందరికీ ఇవైతే అందుబాటులో లేవు కాబట్టి ఈ సర్వీస్ అనేది మేము ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. ఆన్లైన్ ద్వారా మీరు సింపుల్గా షాపింగ్ చేసుకునే సర్వీస్ అన్నది. డైరెక్ట్గా మీరు అజ్రం వెళ్ళాలి అంటే మనకి చాలా లాంగ్ కాబట్టి చుట్టుపక్కల సరౌండింగ్స్ ఏరియాస్ వాళ్ళైతే పంపించమండి. ఎందుకంటే వాళ్ళకి కొరియర్ ఛార్జ్ వీటికే వేస్ట్ అయిపోద్ది. మీరు వెళ్ళి విజిట్ చేసుకుని మీ కళ్ళతో చూసుకుని షాపింగ్ చేసుకోవడమే చాలా బెటర్ అండి. కానీ దూరంగా ఉండే వాళ్ళకి పాపం ఆ ఫెసిలిటీ ఉండదు, కానీ వాళ్ళకైతే ఆశ ఉంటుంది ఈ పలానా ఐటమ్స్ కావాలి మాకు అని చెప్పేసి. సో వాళ్ళకైతే ఒక మంచి ఫెసిలిటీ అని చెప్పేసి అనుకోవచ్చు మా సర్వీస్ అయితే. చాలామంది ఈ సర్వీస్ని తీసుకుని కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. నాకైతే మంచి ఫీడ్బ్యాక్స్ ఇస్తూ ఉంటారండి. అంటే ఫోటోలో ఎక్స్పెక్ట్ చేస్తే ఇంత కనిపించలేదు మాకు ఐటమ్, ఇంత హెవీ వెయిట్ ఉందనుకోలేదు, ఇంత మంచి ఫినిషింగ్ ఉంది అన్నట్టు తెలియలేదండి, రియల్గా చూస్తే మటుకి చాలా బాగుంది అని చెప్పేసి మంచి రివ్యూ అయితే ఉంటుందండి నాకు. సో మేము పంపించేది కూడా సెలెక్టెడ్ ఐటమ్స్ అన్నమాట. ఏదో మీరు అడిగారు కదా అని పంపించేయము, మీరు అడిగినప్పుడు వాటి డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాము, మీకు ఏది నచ్చితే అదే పంపిస్తాము. దాని క్వాలిటీ కూడా ఎలా ఉంటుందో చెప్తానండి. తిక్కా తిన్నా ఏ బ్రాస్ ఐటమ్ ఏంటి, యాంటిక్కా ఎలా ఉంటుంది ఏంటి అన్నది కూడా చెప్తా. సో ఇదైతే మనకి ప్రత్యేకంగా ఒకళ్ళు డెకరేషన్ పర్పస్ కోసమని బెల్స్ అయితే ఆర్డర్ చేసుకున్నారండి. కానీ ఈ బెల్స్ అయితే చాలా బాగున్నాయన్నమాట. మంచి యాంటిక్ పీస్లు ఇవైతే. చిన్నగా బెల్ సౌండ్ వినాలని ఉంటుంది కదా మీకు కూడా, ఈ చిన్న క్లిప్లో ఏమైనా కుదిరితే నేను సౌండ్ వినిపిస్తానండి. ఇవన్నీ అయితే మన ఫ్యామిలీ మెంబర్స్ కోసం వాళ్ళు స్పెషల్గా సెలెక్ట్ చేసుకున్న ఐటమ్ అండి ఇదన్నీ కూడా.
ఇవి ఎలా యూస్ చేస్తారు ఏంటి అన్నది అని చెప్పేసి అంటే వీటికి చైన్ పెట్టుకుని చాలామంది దేవుడి మందిరంలో హ్యాంగ్ చేసుకునేలాగా కూడా యూస్ చేస్తారండి. డెకరేషన్ పర్పస్ యూస్ చేసుకుంటారు, మన ఆప్షన్ అనమాట. సో దేనికి యూస్ చేస్తారని కొంతమంది మెసేజ్ చేస్తారండి. సో వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది కదా అని నేను చెప్తున్నాను. ఇవైతే మనకి ప్రసాదం బౌల్స్ అండి. ప్రసాదం బౌల్స్ ఒకళ్ళే ఒక సిక్స్ తీసుకున్నారనమాట. సో ఈ బౌల్స్ కూడా మరీ అంత తిన్నగా అయితే ఏం రాలేదండి, పర్వాలేదు, కొంచెం తిక్కుగానే ఉన్నాయన్నమాట. సైజు కూడా ఇక్కడ మీకు తెలుస్తుంది కదండి ఎంత ఉంది ఏంటి అని చెప్పేసి. నేను ఇక్కడ జస్ట్ ఫింగర్తో మెజర్మెంట్తో చూపించాను కదా. సో సిక్స్ అనమాట. కొంతమంది ఇవి వీడియోలో చూసి ఒక్కొక్కసారి బీడ్స్ అనుకుంటున్నారండి. ఇవైతే బీడ్స్ కాదు మనకి, అంటే నేను షేర్ చేసిన ఇమేజ్ ఒకటి అలా అనిపిస్తుంది అనమాట. బీడ్స్ కాదండి ఇవి, పూసలతో వచ్చే ఒక మాల. వీటికి ఒక చిన్న హుక్స్ కూడా ఉంటుంది. మనం ఫోటో ఫ్రేమ్స్కి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఆల్మోస్ట్ మా ఇంట్లోనే ఒక టూ ఇయర్స్ నుంచి వేసి ఉంచాము. కలర్ షేడ్ అలాంటి అలాంటిది అయితే ఏమీ లేదండి అసలు. ఇంకొకటి ఏంటి అంటే ఇదైతే మనం జంతికలు ఇవి వేసుకోవడానికి వాడతాము, మనందరికీ తెలిసిన ఐటమే ఇదైతే. మనకి అది బ్రాస్ ఐటెంలో కూడా అవైలబుల్గా ఉందండి. కొంతమంది బ్రాస్ ఐటెంలో ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఇదైతే నేను ప్రీవియస్గా తీసుకున్నప్పుడే చెప్పానండి. మనకి అన్నీ ఇత్తడి పెడుతూ ఉంటాను ప్రసాదంకి వాటికి అన్నిటికీ. దేవుడి దగ్గర ప్రసాదం ఇవి పెట్టినప్పుడు మంచినీళ్ళు అవి కూడా పెడతాం కదా మనం, వాటర్ ఒక గ్లాస్లో వేసి పెద్దలకు పెట్టినప్పుడు ఏంటి పెడతాం కదండి, అలాంటప్పుడు బాగా యూస్ అవుతుంది అనమాట ఈ గ్లాస్ అయితే. ఇంకా ఈ బిందెలు ఎందుకు అని అంటే కొంతమంది దేవుడికి ఇదేంటి ప్రత్యేకంగా శివుడికి పాలు అవి పె పెట్టి పెడతారండి బిందె నిండా. లేదు అంటే శివుడుకి వాటర్ కూడా వేసి పెట్టచ్చు అనమాట మనం ఆ బిందె నిండా. దానికోసం అయితే యూజ్ చేస్తారు నాకు తెలిసి. ఇంకా ఈ లోటస్ బౌల్ అయితే మనందరికీ తెలిసిందే, ప్రీవియస్గా నేనైతే చాలాసార్లు చూపించానండి ఈ ఐటమ్. సో ఇదైతే అఖండ దీపం అండి. అఖండ దీపం మనం రెగ్యులర్గా పంపిస్తూనే ఉంటాం కదా, చూస్తూనే ఉంటారు కదా. ఇంకా మళ్ళీ నేను కవరింగ్ ఇదంతా ఓపెన్ చేయలేదు. సపరేట్గా యాంటిక్ ఐటమ్ అండి. రెగ్యులర్గా నేను ఈ ఐటమ్ని అయితే మంచిగా పంపిస్తూ ఉంటాను, మీ అందరికీ తెలిసిందే, చాలా వీడియోస్లో కూడా చూపిస్తూ వచ్చానండి. ఇంక ఇదైతే పాలగిన్ని, ఇది కూడా తెలిసిందే మీ అందరికీ. దీనిలో చాలా ఇదేంటి ఒక టూ గ్లాస్ కాఫీ కాసుకునే దగ్గర నుంచి వన్ గ్లాస్ కాఫీ కాసుకునే దగ్గర నుంచి ఒక త్రీ ఫోర్ లీటర్స్ కెపాసిటీ వరకు కూడా గోదావరి గుండె గిన్నె మోడల్ నేను పంపిస్తూనే ఉంటాను రెగ్యులర్గా. అవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను కదండి నేను వీడియోస్లో. ఇంకా ఇదైతే జాలి స్టూల్ ఆల్రెడీ వీడియోలో చూపించాను, పర్పుల్ బాక్స్ అనమాట. పర్పుల్ బాక్స్లో పెద్ద సైజు కిచెన్లో యూజ్ చేసుకునేది అనమాట. కొంచెం పెద్ద సైజు కిచెన్లో యూజ్ చేయడానికి అడుగుతూ ఉంటారండి. ఇంకా ఇది వచ్చేటప్పటికి మనకి చేతిలో వచ్చిన కృష్ణుడు స్టాచ్యూ అనమాట.
ఈ కృష్ణుడి స్టాచ్యూ అయితే కొంచెం స్పెషలేనండి, చాలా బాగుంటుందన్నమాట. సో ప్రీవియస్గా అయితే నేను మీకు వినాయకుడు కూడా చూపించాను, చేతిలో వచ్చిన వినాయకుడు ఉర్లి అండి. ఇంకా ఈ ఉర్లి చూస్తే మనకి హ్యామరింగ్ డిజైనింగ్ వచ్చి ఉన్నదన్నమాట. సో ఇదైతే కంపేర్ చేస్తే ఇప్పటి వరకు చూపించిన ఉర్లీలన్నింటిలో కల్లా ఫైనల్ బిగ్ సైజ్ ఇదేనండి. పెద్ద సైజు ఉర్లి కొంతమంది డెకరేటివ్గా యూజ్ చేయడానికి అడుగుతూ ఉంటారు. ఇందాక జాలీ స్టూల్ అవి అన్నాను కదా, అవి ఇవేనండి. కొత్తగా చూసే వాళ్ళకి తెలుస్తుంది కదా అని మళ్ళీ ఆ ఓల్డ్ క్లిప్ని అయితే నేను ఇక్కడ యాడ్ చేశాను. ఇంకొకసారి ఈ బ్రాస్ ఐటమ్ అన్నీ కూడా మీరు చూస్తారు అని చెప్పేసి. సో వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ ఇవ్వడం అయితే మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఇక్కడ మీరు చూసినట్టయితే డిఫరెంట్ మోడల్స్ ఉర్లి, లోటస్ బౌల్ అని చెప్పేసి, ఇంకా స్టాండ్లు కూడా మనకి three feet statues, sorry statues కాదు దీపాలు, ఇంకా టూ ఫీట్ దీపాలు, రాగి బింది అని చెప్పేసి, గంగాళాలు, ఇంకా మంగళ స్నానానికి యూజ్ చేసే ఆ టూ డిఫరెంట్ పాట్స్, పాలు కాసుకోవడానికి యూజ్ చేసేది, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయండి. ఇక్కడ మీరు చూసినట్టయితే ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ కలెక్షన్ అనమాట. ఇవన్నీ కూడా నేను చాలా వీడియోస్లో చూపించే ఉంటాను. బట్ స్పెషల్గా ఇది ప్రత్యేకంగా ఒకళ్ళు చేసుకున్న షాపింగ్ కాబట్టి మళ్ళీ ఇవన్నీ సపరేట్గా ఒక వీడియో క్లిప్లో అయితే మీ అందరికీ చూపిస్తున్నానండి. సో ఏదైనా షాపింగ్ చేయాలి అంటే కింద డిస్క్రిప్షన్లో మీకు ఒక WhatsApp నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు సింపుల్గా షాపింగ్ చేసేయచ్చండి ఆన్లైన్ ద్వారా. ఇంకా ఇదైతే పువ్వుల కుండీలు అవి పెడతాం కదా, అలా యూస్ చేసుకోవచ్చు, హ్యాంగ్ చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. ఇంకా మనం నార్మల్గా హ్యాంగ్ చేసుకునే ఫెసిలిటీ లేని వాళ్ళు జస్ట్ ఇలాగా పాట్లో పాట్ అన్న వేసేసి ఇండోర్ డెకరేట్.